నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
కష్టం రకరకాలుగా వస్తుంది. కష్టం లేని జీవితం అంటూ ఏది ఉండదు. రామచంద్రమూర్తికే వచ్చింది కష్టం. మనం ఎంత
మన రాముడికి కృష్ణుడికే తప్పలేదు కష్టాలు. వాళ్ళు పడ్డన్ని కష్టాలు మనం పడలేం, మనం బేరు కూడా చేయలేం.
తప్పలేదు కదా, పడలే. ఎగ్జాక్ట్లీ, మనం పడలేం కూడా.
100%
ఊహిస్తే కూడా అయ్యో బాబోయ్ అనిపిస్తుంది. 11 నెలల పాటు శిశుపా వృక్షం కింద కూర్చుంది అమ్మవారు ఏకవస్త్రంలో అని అంటే అంతకు మించిన కష్టం ఉంటుందా
అల్టిమేట్ అనమాట. అసలు మనం బేర్ చేయలేం, మన వల్ల కాదు కూడా.
కదా. అందుకే కదా ఇతిహాసాలు చదువుకోమనేది బాబు.
అది అది
ఓసారి పోల్చుకుంటే సీతమ్మ తల్లి పడిన కష్టం కంటేనా మన కష్టం అని ధైర్యం ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది.
పోల్చుకుంటే <chuckles> వస్తుంది.
<laughs> సో అయితే కొంతమంది అంటే చాలా సెన్సిటివ్ పర్సనాలిటీస్ ఉంటారు, రకరకాల వ్యక్తిత్వాలతో ఉంటారు. వద్దు ఇంకా ఈ లైఫ్ని ఎండ్ చేసేద్దాం, ఇంకా చచ్చిపోవడమే శరణ్యం మనకి, ఇంకా అంతకుమించి ఎవ్వరు మనల్ని కాపాడరు, అసలు దేవుడు కూడా లేడు అన్న థాట్ ప్రాసెస్లోకి వెళ్ళినప్పుడు అక్కడి దాకా వెళ్తారు. ఒక్కొక్కసారి ఆగుతారు, ప్రారబ్ధం లేకపోతే రకరకాల కారణాలు. అసలు అంత కష్టం ఉంది అన్నప్పుడు బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే దీనికి ప్రశస్తంగా ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద మంత్రాలు ఈవెందో చేతబడులు లాంటివి చేసినప్పుడు కూడా తిప్పి కొట్టేటువంటి మంత్రాలు ఏంటంటే మనకి పాశుపతం సహితంగా కొన్ని ఉన్నాయి. తర్వాత ఏంటంటే మీకు పారమార్థికంలో చేసుకోవాల్సిందంటే నారాయణ కవచం ఉంది. మీరు మామూలుగా రెగ్యులర్గా విష్ణు సహస్రనామం చేస్తుంటారు, విష్ణు సహస్రనామం చాలా ఇష్టం కాబట్టి ఈ విష్ణు సంబంధంలో 3 మూల మంత్రాలు ఉంటాయి.
అవునండి.
అవేంటంటే షడక్షరి అంటారు. ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః అది షడక్షరి. అష్టాక్షరి అంటారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేది అష్టాక్షరి. తర్వాత ద్వాదశాక్షరి ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని ద్వాదశాక్షరి.
అవును.
ఈ 3 అక్షర మంత్రాలతో కూడా సంపుటీకరణ చేసి నారాయణ కవచం అనేది ఒకటి ఉంది. విష్ణు సహస్రనామం కాకుండా నారాయణ కవచం అని ఉంటుంది. ఈ నారాయణ కవచం ఉపాసన కనుక 40 days మండల దీక్ష కనుక చేస్తే మీకు దాని ఎలా చెప్తారంటే, ఈవెందో మీ మీద ఏదైనా చేతబడి లాంటివి అంటే బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేసినప్పుడు కూడా ఒక కవచంలాగా మిమ్మల్ని కాపాడి వాళ్ళకి వాళ్ళకే రిఫ్లెక్ట్ కొడుతుంది.
అని చెప్పేటువంటి పవర్‌ఫుల్ అనమాట. మీ నారాయణ కవచం అని మీరు బయట చూస్తే అవును.
వింటూనే ఉంటాం. అవును.
నారాయణ కవచం చాలా మీరు
చాలా ప్లెజెంట్‌గా ఉంటుంది. అయితే ఏంటి ఇప్పుడు చేతబడి చేసినప్పుడు రకరకాల పరిస్థితులుంటాయి గదా!
హ్మ్. వస్తాయి. హ్మ్.
అసలు ఆ వ్యక్తి దైవారాధన చెయ్యాలి అంటేనే విముఖంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అసలు దేవుడి దగ్గరికి వెళ్ళకుండా కొంతమందిని చూస్తుంటే అప్పటిదాకా అద్భుతంగా దైవారాధన చేసుకున్న వాళ్ళు ఆగిపోతారు.
హ్మ్. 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 చేస్తారు. హ్మ్.
అసలు వెళ్ళరు.
హ్మ్.
గుళ్ళకెళ్ళరు. దేవుడు మందిరంలోకి వెళ్ళరు.
హ్మ్.
లేదా ఇంకొక మాట నేను విన్నాను. ఈ చేతబడులు చేసేటప్పుడు బంధనాలు వేస్తారు ఈశ్వరుడికి కూడా.
హ్మ్.
అంటే వాళ్ళ ఆరాధన, వాళ్ళ దేవీ దేవతలు వాళ్ళ ఇంట్లో కావచ్చు.
దానికి అబ్స్ట్రక్షన్ కలిగిస్తారు. హ్మ్.
అక్కడ బంధనం వేస్తే ఆ శక్తి మనకు రాకుండా ఉండడం కోసం.
హ్మ్.
మరి ఎట్లా అండి దీన్ని ఎట్లా మ్యాచ్ చేసుకోవచ్చు?
ఇది చాలా పర్ఫెక్ట్‌గా పనిచేస్తుంది నారాయణ కవచం అనేది.
హ్మ్.
ఇవేంటంటే శక్తికి బంధనాలు ఏంటంటే అక్కడ భగవతత్వానికి వాళ్ళేం చేయలేరు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే మైండ్‌ని డిస్టర్బ్ చేసి నెగెటివ్ థాట్స్‌ని వేవ్స్ లెంగ్త్ పంపిస్తుంటారు. ఇప్పుడు ఏంటంటే మీకు ఏదో చెప్తా ఉన్నాడు.
హ్మ్.
ఒక అంటే 10 మంది దుర్మార్గపు ఆలోచనలు కలిగిన వాళ్ళ మధ్యలో గనక మీరు ఆ రూమ్‌లో నివాసం ఉండటమో, లేకపోతే ఆ క్లాస్ రూమ్‌లో ఉండటం, ఆఫీస్‌లో ఉండటం, మీ చుట్టూ 10 మంది ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఆ ఎన్విరాన్మెంట్ కూర్చున్నప్పుడు మీకు రోజు వచ్చే థాట్స్ కంటే నెగెటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఆరా అట్లా ఉండిపోతుంది అక్కడ.
అట్లాగే 10 మంది అలా ఉండిపోతుంది.
అవును.
ఏంటంటే ఈ థాట్స్ అనేవి ఏంటంటే వదలగా మొత్తం మాయా ఇవన్నీ క్లీనర్ ఫోటోగ్రఫీ ఆ రేంజ్‌కి వెళితే ఏంటంటే అర్థమవుతుందంటే యోగిక్ దాంట్లో ఈ వేవ్స్ అనేవి ఆలోచనలు అలా పాస్ అవుతూ ఉంటాయి. ఈ బయట నుంచి లోపలికి వస్తాయి, లోపల నుంచి బయటకు వెళ్తుంటాయి. ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణంలో మనుషుల మధ్య అంటే 100 మంది మన మధ్యన ఒక గదిలో కిక్కిరిసి ఒక 20 మంది ఉన్నప్పుడు ఆ 20 మంది వేవ్ లెంగ్త్ ఎలా ఉంటుందో ఆ రిలేటెడ్ ఒకళ్ళలోంచి ఒకళ్ళకి ఆ థాట్స్ మూవ్ అవుతుంటాయి.
హ్మ్. అందుకే సత్సంగత్వం చెయ్యాలి ప్రయత్నపూర్వకంగా.
చెయ్యాలి అని చెప్పేది ఏంటంటే కారణం ఏంటంటే తిరగకూడదు.
ఎవడితో పడితే వాడితో తిరగకూడదు. <chuckles>
ఖచ్చితంగా ఏంటంటే మీకు తెలియకుండా మీరు అబ్జర్వ్ చేయండి.
యాహ్!
నెగిటివ్ థాట్ రీడింగ్ ఉన్న వాళ్ళని అనెథికల్ పీపుల్ మధ్యలో కనుక ఉంటే మీకు అన్నెసరీ థాట్స్, అన్నెసరీ ఆలోచనలు, అన్నెసరీ భావాలు ఎందుకు కలుగుతుంటాయి అంటే జస్ట్ ఏంటంటే ఆ థాట్ ఒక మైండ్లోంచి ఇంకో మైండ్కి మూవ్ అవుతుంటుంది.
యాహ్! ట్రూ అండి. హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే ఈ థాట్ ప్రాసెస్ని ఏం చేస్తారంటే మన థాట్ ప్రాసెస్ని బ్లాక్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
అమ్మవారినో స్వామివారినో బ్లాక్ చేయరు అక్కడికి.
బ్లాక్ చేయలేరు.
ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే ఎందుకో మనకి రెగ్యులర్గా 30 సంవత్సరాలు చేసిన భార్యతో కూడా ఏంటి ఈవిడ నా మాట వింటలేదు, నన్ను కేర్ చేయట్లేదు, లేకపోతే 20 సంవత్సరాలు కాపురం చేసిన భర్త కూడా ఈయనేంటి ఈయనకి ఆయన గురించి నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి మనకి.
మనం వెళ్ళాం స్వామి దగ్గరికి. హ్మ్.
అలాగే మనం చేసే జపధ్యానాల మీద నేను ఏం చేశాను, నాకేం చేశాడు భగవంతుడు, ఏంటి ఇలా జరుగుతోంది అని ఒక అంటే మనకి అన్నీ ఇచ్చినటువంటి భగవంతుడి మీద థాట్ ప్రాసెస్లో నెగిటివ్ థింకింగ్ వస్తుంది.
హ్మ్.
అంతే తప్పితే కట్టుకట్టడం అనేది మన ఆలోచనల్ని హ్యూమన్ బీయింగ్ యొక్క ఆలోచనల్ని కట్టుకట్టడం తప్పితే భగవత్ శక్తిని కాదు అక్కడ వాళ్ళు కట్టే.
ఆపడం. మరి అలా కట్టుకట్టినప్పుడు ఎలా వెళ్ళగలం మనం?
అది ఎలా వెళ్ళాలంటే అంటే మన గ్రహ జపాలకి కనుక నేను చెప్తున్నాను సారా, గ్రహ జపాలు, హోమాలు, ఉంగరాలు పెట్టుకోవడం అవి కాదు.
హ్మ్.
కానీ మన కరెక్ట్గా గ్రహం ఏదైతే కీడు చేస్తుందో దానికి ఫిజికల్గా మనం భౌతికంగా వ్యతిరేకంగా ఎలా వెళ్తామంటామో, అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు దీక్షగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలనుకుంటామో అలా మన నిత్యానుష్ఠానం అని అంటే అది జరిగినా జరగకపోయినా, మంచైనా చెడైనా, ఆఫీస్లో ఉన్నా నేను ట్రైన్లో నేను వస్తున్నాను, ట్రైన్లో వస్తూ ఆ టైం కరెక్ట్గా కాళ్ళు చేతులు కడుక్కున్నాను, ట్రైన్లో కూర్చొని జపం చేసుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అలా ఖచ్చితంగా నిక్కచ్చిగా వెళ్తూ ఉంటే ఆయన సపోర్ట్ చేయడానికి వీలవుతుంది. ఏంటంటే మనకి సపోర్ట్ చేసేటువంటి భర్తో, మనకి సపోర్ట్ చేసేటువంటి అన్నయ్యో, మనకి సపోర్ట్ చేసేటువంటి పోలీస్ ఆఫీసరో ఉన్నప్పుడు మనం వాళ్ళకి మన చెయ్యి అందిస్తూ ఉంటే వాళ్ళు మన బయటికి లాగుతారు. అర్థమైందా? ఇప్పుడు ఈశ్వర విషయంలో కూడా ఏంటంటే మనం అది మానకుండా చేసుకోవటం.
ఇలాగే ఈశ్వర విషయంలో కూడా
మనకి వెంటనే థాట్ రాగానే ఇదేంటి ఇలా వస్తున్నాయి వేవ్స్ అని అని ఆయనకి చెప్పుకోవాలి.
మనం వెళ్ళిపోదాం, ఆరాధన చేసుకుందాం.
మీరు 10 మందితో చెప్తే వచ్చే ఆలోచన రెస్పాన్స్ వేరు. నాకేంటో స్వామి ఈ రోజంతా పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చివి వస్తున్నాయి. ఎందుకో నాకన్నీ నెగెటివ్ కలుగుతున్నాయి. నా కుటుంబ సభ్యుల మీద, నా వాళ్ళ మీద, నా అనుకున్న వాళ్ళ మీద ఎందుకో అలా నెగెటివ్ కలుగుతున్నాయి. ఏం చేద్దామని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మీకేమవుతుందంటే బాధ గనక ఎవరికైనా చెప్పుకుంటే పోయినట్టుగా ఒక దుఃఖంలాగా వస్తుంది.
సో ఇది నెగటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళకి అంటే చెప్పండి చెప్పండి.
వచ్చేసి పోతుంది. అది దుఃఖంలాగా వచ్చి అది క్లియర్ అవుతుంది. ఎప్పుడైతే ఆర్తితో భగవంతుడిని పిలిస్తే, మనం ఎలుగెత్తి పిలిస్తే భగవంతుడు పరిగెత్తుకొస్తాడు. జస్ట్ ఏంటంటే అది మనం ఖచ్చితంగా చేసుకోవాలి.
ఖచ్చితంగా ఇది చేతబడులు చేసిన వాళ్ళ విషయంలో అయితే నేను అడిగేది ఇంకోటి ఏంటంటే రకరకాల కష్టాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్థికపరమైన ఇబ్బందులు భరించలేకపోతున్నాము, లేకపోతే ఇంట్లో అత్తమామలు పెట్టే టార్చర్ భరించలేమని కోడళ్ళు, కోడళ్ళు టార్చర్లు భరించలేమని అత్తమామలు, కొన్ని విపరీతమైన పరిస్థితుల్లో సూసైడ్ చేసుకుంటాము అనే పరిస్థితికి వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
మరి అట్లాంటి కష్టం నుంచి కూడా నారాయణ కవచమే ఆన్సర్ అని అంటున్నారా?
నారాయణ కవచం ఉపయోగపడుతుంది. సంకష్ట హోమం గాని, అది గాని సంకష్ట చతుర్థి చేస్తే కూడా ఉపయోగపడుతుంది.
సంకష్టహార చతుర్థి.
రెండోదేంటంటే మీకు ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే వచ్చిన తర్వాత మీకు అర్థమైనాయి. మీకు సాముద్రిక శాస్త్రంలో, హస్త సాముద్రికంలో మీకు ఇక్కడి నుంచి లైఫ్ లైను ఇక్కడ దాకా వస్తుంది. అంటే ఏంటంటే ఆ!
ఇదా అండి లైఫ్ లైన్ అంటే?
ఇప్పుడు మీకు ఈ చూపుడు వేలికి, బొటన వేలికి మధ్యలో ఇక్కడ స్టార్ట్ అయ్యి, ఈ కింద కంకణ రేఖల దాకా వచ్చిందని లైఫ్ లైన్ అంటారు.
ఓ ఇదా లైఫ్ లైన్ అంటే.
ఆ! ఆ లైఫ్ లైన్‌లో కనుక మీకు లైన్ వస్తూ వస్తూ మధ్యలో ఒక బోర్డు మీద గీత గీసేదానికి డస్టర్‌తో చెరిపేసామనుకోండి, రబ్బర్‌తో చెరిపేసామనుకోండి పెన్సిల్‌తో రాసి, అలా గ్యాప్ ఎలా వస్తుందో, అలా గ్యాప్ వచ్చేసి అంటే లైఫ్ లైన్‌లో గ్యాప్ వచ్చేయటం కానీ వస్తే ఏంటంటే వాళ్ళకి ఆ పీరియడ్‌లో అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా 12 భాగాలు చేసుకుంటూ వస్తే అంటే 120 ఏళ్ళు.
బ్రేక్. 120 ఏళ్ళ
అది. అవి చేసుకుని ఆ 120 ఏళ్లలో ఏ 10 ఏళ్లలో గ్యాప్ వచ్చిందో చూసి, ఆ టైంలో వాళ్ళకి థ్రెట్ అంటే బయట వాడి దగ్గర నుంచి వీడిని లైఫ్ థ్రెట్ చేసేటువంటి ఇది స్టార్ట్ అవుతుంది.
అక్కడ.
లేదా వీళ్ళకి వీళ్ళకే మనసులో నేను నాకెందుకో జీవితం విరమిద్దాం, ఆత్మహత్య చేసుకుందాం అనే టెండెన్సీ ఖచ్చితంగా ఆ పీరియడ్‌లో వస్తుంది వాళ్ళకి.
మరి అప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది?
దానికేంటంటే దీంట్లో మనకి పక్కన సపోర్టింగ్ లైన్ ఒకటి ఫామ్ అవుతుంది. అంటే లైఫ్ లైన్ కింద ఇంకో లైన్‌కి స్టార్ట్ అవుతుంది. పక్కన ఇంకో లైన్ గనక ఎవరికైనా స్టార్ట్ అయితే వాళ్ళు సేవ్ అవుతారు అని అర్థం. ఆ సేవ్ అవటానికి మనం ఏంటంటే, ఇది ట్రైను ఒక 2 గంటలు లేట్‌గా వస్తుందని మీకు వాట్సాప్‌లో చూసుకున్నారనుకోండి, మీరు దానికి కంఫర్టబుల్‌గా వెళ్తారు. అలాగే రైన్ వస్తుందని చెప్పారనుకోండి, దానికి కావాల్సినటువంటి బట్టలుగా ఉతుక్కోకపోవటము, లేకపోతే బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు తీసుకెళ్ళటము, లేకపోతే దానికి కాషన్స్ తీసుకుంటారు.
చేస్తాం.
అలా మీకు ఇండికేషన్ లాగా ఉపయోగపడుతుంది. మీరు చెప్పేది ఏంటంటే కష్టాలు వచ్చిన తర్వాత ఏం చేయాలని చెప్పారు. అసలు కష్టాలు వస్తాయో రావో ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది మీకు.
చూసుకో దాన్ని బట్టి
సూసైడల్ టెండెన్సీ అనేది క్లియర్‌గా తెలుస్తుంది.
మనం ఆరాధన చేసుకోవటము ఎలాగో చూసుకోవచ్చు.
చేసుకోవడం చేయాలి. ఇంకోటి ఏంటంటే మనకి సైకలాజికల్‌గా వాళ్ళని కేర్ చూసేవాళ్ళు ఎవరైతే ఉంటారో తల్లిదండ్రులకు కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ, భర్తకు కానీ, లేకపోతే భార్యకు కానీ, వాళ్ళ పిల్లలకి కానీ, ఇలా ఈయన జాతకంలో, ఈవిడ జాతకంలో ఇలా ఉంది కాబట్టి దానికి ప్రాపర్ కేర్ తీసుకోవడం ఏంటంటే వాళ్ళు అటెంప్ట్ చేసినప్పుడు ఇమ్మీడియేట్‌గా రెస్క్యూ చేయడానికి వీలవుతుంది. అంటే వాళ్ళు ఏదైనా అటెంప్ట్ చేసిన వితిన్ హాఫ్ అన్ అవర్‌లో, పావు గంటలో చేస్తే వాళ్ళకి పెయిన్ తక్కువ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్ రెడీగా ఉంటుంది బ్రెయిన్.
మీరు 2 అవర్స్ తర్వాత చూసారనుకోండి, అది అది సఫర్ అవ్వటానికి, అది కోలుకోవటానికి చాలా లోపలంతా పాయిజనస్ అయిపోవటమో, లేకపోతే బాగా సఫర్ అయిపోవటమో, లేకపోతే బ్లడ్ ఎక్కువ లాస్ అయిపోవటం, రకరకాలు ఉంటాయి.
తెలియదు కదా పరిస్థితి ఎలా ఉంటుంది, రకరకాలు ఉంటాయి. యా
సో మీరు అది ఇండికేట్ చేసి పక్క వాళ్ళకి ఇండికేట్ చేసి మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తారనమాట.
రైట్ రైట్. సో
ఈ రెండు ఒకటైనా ముందు ఇండికేట్ చేసుకోవడానికి జాతకం ఉపయోగపడుతుంది. వచ్చినప్పుడు మాత్రం ఇవి చేసుకుంటే ఉపయోగపడుతుంది,
నారాయణ కవచం 100% హెల్ప్ చేస్తుంది.
హెల్ప్ చేస్తుంది 100%, మొహమాటం లేదు అందులో.
సమస్యలు ఏది చెప్పినా శాస్త్ర ప్రామాణికంగానే చెప్తాను. శాస్త్రం ఏం చెప్తుందో అదే చెప్తాము.
అవును అవును.
సూసైడ్ చేసుకుంటే డెఫినెట్ గా ప్రేతమై తిరగడం తథ్యం, అప్పుడు ఇంకా ఏడవాల్సి వస్తుంది.
ఇది మహాపాతకాల్లో అదొక పాతకం కింద చెప్పారు.
అదొక పాతకం. మనకు ఆ అర్హత లేదు, మనకు ఆ హక్కు లేదు, అదానంతటా వెళ్ళిపోవాల్సిందే ప్రాణం.
ఆత్మహత్య లేదు, లేకులేదు, వెళ్ళిపోవాల్సింది అంతే.
సో ఎంతటి కష్టమైనా మనం భరిద్దాం ఖచ్చితంగా. రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్తే.
చాలా సంతోషం.